హలో అండి, నమస్తే. నేను అనూష. ఇవాళ రెసిపీ మిల్ మేకర్తో చిక్కటి గ్రేవీ చేసి చూపించబోతున్నాను. అన్నంలోకైనా, రోటీలోకైనా, ఎలాంటి పులావ్లోకైనా చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా నేను చూపించిన ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ రెడీగా పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక కడాయి పెట్టుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేసి, జీలకర్ర వేసి వేయించిన తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, అల్లం, వెల్లుల్లి, టమాటోలు, అలాగే కొద్దిగా జీడిపప్పు వేసి వేయించుకోవాలి. వీటిని మధ్య మధ్యలో కలుపుకుంటూ మూత పెట్టి మగ్గించుకోవాలి. ఇవి తొందరగా మగ్గడానికి వీటిపైన కొద్దిగా ఉప్పు స్ప్రింకిల్ చేసుకుంటే ఇవి తొందరగా మగ్గిపోతాయి. ఇప్పుడు మరొక స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకొని ఇందులో కొద్దిగా వాటర్ వేసుకోవాలి. వాటర్లో కొద్దిగా ఉప్పు వేసుకొని ఈ వాటర్ని కొద్దిగా మరిగేంత వరకు ఉంచుకొని ఇందులోనే మిల్ మేకర్ని వేసి ఒక 5 మినిట్స్ పాటు ఉంచుకోవాలి. ఈ మిల్ మేకర్ వేసిన తర్వాత స్టవ్ ఆపేసి ఒక 5 మినిట్స్ పక్కన పెట్టుకోవాలి. ఇలా పక్కన పెట్టుకోవడం వల్ల వీటిలో ఉండే ఏదైనా పురుగులు కానీ ఇంకేదైనా డస్ట్ ఉన్నా కూడా అంతా కూడా రిమూవ్ అయిపోతుంది. సో వీటన్నింటిని ఇలా రెడీ చేసి పెట్టుకున్న తర్వాత వీటిని వేడి వాటర్ నుండి తీసేసి ఈ వాటర్ అన్ని పిండేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇవి బాగా మగ్గిపోయాయి కదా, సో వీటిని మెత్తగా పేస్ట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే కడాయి పెట్టుకొని అందులో కొద్దిగా నూనె ఇంకా బటర్ వేసుకోవాలి. ఇప్పుడు నేను చూపిస్తున్న ఈ మసాలా దినుసుని ఇందులో వేసేసుకొని ఇవి మగ్గిన తర్వాత మనం పేస్ట్ చేసి పెట్టుకున్న ఈ ప్యూరీని ఇందులో వేసి ఇందులోనే మనకు రుచికి తగినంత కారం, ఉప్పు, అలాగే కొద్దిగా పసుపు, ధనియాల పొడి, జీలకర్ర పొడి, కొద్దిగా గరం మసాలా వేసుకొని ఈ స్పైసెస్ అన్నిటిని బాగా కలుపుకోవాలి. ఈ గ్రేవీ నుంచి ఆయిల్ సపరేట్ అవుతున్నప్పుడు మనం ముందుగా వేడి వాటర్లో నుంచి తీసి పక్కన పెట్టుకున్న మిల్ మేకర్ని ఇందులో వేసి ఈ స్పైసెస్ అన్ని మిల్ మేకర్కి బాగా పట్టించిన తర్వాత మనకు గ్రేవీకి తగినంత వాటర్ ఇప్పుడే వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇవన్నింటిని బాగా కలుపుకున్న తర్వాత ఒక 5 మినిట్స్ పాటు వీటిని ఉడికించుకోవాలి. 5 మినిట్స్ ఉడికిన తర్వాత ఫైనల్గా కొద్దిగా కొత్తిమీర వేసుకొని కలుపుకొని దింపేసుకున్న తర్వాత ఇందులో కొద్దిగా ఫ్రెష్ క్రీమ్ ఉంటే వేసుకోవాలి, లేదంటే పాలపైన మీగడ వేసుకున్నా కూడా ఈ స్పైసెస్ అన్నీ బ్యాలెన్స్ అవుతాయి. సో టేస్ట్ కూడా బాగుంటుంది. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే meal maker gravy రెడీ అవుతుంది. ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.